డబ్బులున్నవారే ఆమె టార్గెట్. నూజివీడులో మాజీ బ్యాంక్ మేనేజర్ నుంచి మమ్మల్ని కాపాడాలని వేడుకుంటున్నారు ప్రజలు. ఆమె నుంచి మమ్మల్ని రక్షించాలని నూజివీడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు బాధితులు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు పోలీసులు. ఆ వివరాలేంటో ఒకసారి చూద్దాం.
బ్యాంక్ మేనేజర్గా పలు ఆరోపణలు ఎదుర్కొని సస్పెండ్ అయిన నూజివీడు నియోజకవర్గం మరిబంధం గ్రామానికి చెందిన దావులూరు ప్రభావతి వేధింపుల నుండి తమకు రక్షణ కల్పించాలని పలువురు గ్రామస్తులు కోరారు. మాకు న్యాయం చేయాలంటూ నూజివీడు పోలీస్ స్టేషన్లో బాధితులు ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు నూజివీడు పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ డబ్బులు ఉన్నవారిని లేని వారిని దళితులను మోసం చేసిందని, బంగారం ఇప్పిస్తానని నమ్మించి మోసం చేసిందని ఆరోపించారు. ఆమె ఏ ప్రభుత్వం మారితే ఆ ప్రభుత్వం వైపుకు వెళ్లి నాకు వారు తెలుసు, వీరు తెలుసు అని తెలుపడం జరుగుతుందని అన్నారు. గ్రామానికి చెందిన అవిర్నేని పద్మాకరరావు, మండవ విజయలక్ష్మి, దోనవల్లి పద్మాకరరావు, దోనవల్లి వెంకట్రావు తదితరులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ పద్మావతి గంగూరులో ఒక బ్యాంకు మేనేజర్గా అవకతవకలకు పాల్పడి సస్పెండ్ అయిందన్నారు. ప్రభావతి బంధువులమైన తమను అక్కడ వారు ప్రశ్నించగా ఇదేమని అడిగినందుకు సొంత మేనమామనైన తనపైన రేప్ కేసు పెడతానని బెదిరింపులకు దిగిందని ఖమ్మంపాటి సుజయరాజు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సోదరికి రావాల్సిన వారసత్వ ఆస్తులను సైతం అక్రమంగా పొందిందని, అదే కాక ఆమె ఇంటి చుట్టుప్రక్కల వారిని సైతం బెదిరిస్తూ దాడులకు దిగుతుందని, దీనిపైన పలుమార్లు పోలీసులకు ఫిర్యాదు చేయగా రౌడీ షీట్ కూడా నమోదైందని, అయినా ఆమె పద్ధతి మార్చుకోలేదని వారు ఆరోపించారు.
మరిబంధం సంబంధించినటువంటి దౌలూరి పద్మావతి అనే ఆమె మీద మా నూజివీడు రూరల్ పోలీస్ స్టేషన్లో 6 కేసెస్ నమోదైనాయి. కంటిన్యూస్గా ఆమె పైన అనేక రకమైన ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. దానికి సంబంధించి మేము విచారణ చేస్తూ ఉన్నాం. ఏదైతే మాకు కంటెంట్ వచ్చి కాగ్నిజబుల్ కేసెస్ ఉన్నాయో దానికి సంబంధించి 6 కేసెస్ నమోదు చేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆమె నుంచి మాకు రక్షణ కావాలని చెప్పేసి చెప్తూ వస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ప్రతి విషయం కూడా మేము క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ నమోదైన కేసుకు సంబంధించి ఆవిడ మీద చర్యలు తీసుకోవాలని చాలామంది మా మీద ఈ రిపోర్ట్లు ఇస్తున్నారు. దాని మీద యాక్షన్ తీసుకోవడం అనేది జరిగింది. దాన్ని బేస్ చేసుకుని అమ్మాయికి సంబంధించి ఒక షీట్ కూడా ఓపెన్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా మేమందరూ కూడా మీ తెలియజేసేది ఏంటంటే, ఎటువంటి ఘర్షణ వాతావరణం లేకుండా మీకు ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే మాకు తెలియజేసి అనవసరంగా ఎటువంటి ఉద్రిక్తమైన వాతావరణం క్రియేట్ చేయకుండా ఉండాలని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. నా పేరు అయినపూడి ఆశీర్వాదం. ఒక హనీ ట్యాపర్ అదేవిధంగా చీటరైనటువంటి దావులూరి ప్రభావతి గారి గురించి చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. విషయం ఏంటంటే ఆవిడ చేసే ప్రతి పని కూడా చీటింగ్. నీకు బంగారం ఇప్పిస్తాను, పలానా బ్యాంకులో బంగారం ఉంది, 5-6 కాసులు బంగారం ఉండదు, సో దానికి కాసుకి 2 5 కాసులున్నా 6 కాసులున్నా 1,50,000 2 లక్షలు ఇస్తే మీకు ఇచ్చేస్తా బంగారం అని మోసం చేస్తూ ఆ విధంగా ప్రయాణం చేస్తూ జరిగింది. లాస్ట్కి ఆ అమ్మాయి విషయం తెలిసింది ఏంటంటే మోసం చేసేదల్లా ఉన్నతమైన కుటుంబాలను మోసం చేస్తుంది, అసలు లేని కుటుంబాలను కూడా మోసం చేస్తూ మొదలెట్టింది. అది కూడా మా ఎస్సీ కులాలకు సంబంధించిన వాళ్ళని. కారు తీసుకుంది, వారం రోజులు వాడుకుంటారని తీసుకొని ఆ కారు ఆమె దగ్గర పెట్టి కారు ఇవ్వమంటే ఇవ్వదు. కారు ఇవ్వమని అడుగుతానికి వెళ్తే నీ మీద రేపు కేసు పెడతాను, ఇంకో కేసు పెడతాను, ఏ విధంగా నేను ఇబ్బందిస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నంతకాలం అదే ప్రయాణం చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోయిన తర్వాత చంద్రబాబు గారి ప్రభుత్వం వస్తే నాకు నారా లోకేష్ బాబు గారు ఉన్నారు, ఆయనతో నేను ప్రయాణం చేయించి నేను ఏదైనా కానీ నేను చేయగలను, చంపగలను, ఏదైనా చేయగలను నిర్ణయం తీసుకుంటాను. దయచేసి మీడియా మిత్రులు తెలియపరిచేది ఒకటే, ఆమెను ఇమీడియట్లీ అరెస్ట్ చేశారు, బెయిల్ మీద బయటకు వచ్చింది, అయినా కానీ ఆవిడ తగ్గట్ల. దయచేసి మీడియా వాళ్ళు గమనించి ఆమెకి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆవిడకి పిన్నినవుతానండి. గారి ఇంటి దగ్గర మా అమ్మగారు 2 నెలల 15 రోజులు కోమాలు ఉంది. అవన్నీ చూసి చేశాను. 22 కాసులు బంగారం, 10 లక్షల డబ్బు, అక్కడ ఒక 5 సెంట్ల స్థలం రాంచుకున్నారండి. అవన్నీ తీసుకుని నా పిల్లల మీద, నా మీద, నా భర్త మీద కేసులు పెట్టి నన్ను నానా ఇబ్బందులు చేసి, నన్ను నా అవమానాలు పాలు చేసి, లేనిపోయిన బురదలన్నీ చల్లి నానా ఇచ్చేస్తున్నారండి. చాలా ఆ అమ్మాయి వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. భర్తను వదిలేసి వచ్చింది. ఆ భర్త మా దగ్గరికి వచ్చాడు. మేమే గెలవలేకపోతున్నాం అయ్యా, నీకు మళ్ళీ మేమేం చెప్పము. ఎక్స్పెన్స్ అయ్యింది. దేని గురించి మరి ఆవిడకి మెంటల్ కండిషన్ ఏమన్నా అదుపు తప్పిందో ఏమోనండి. మరి అందరి మీద విపరీతంగా కేసులు పెడతాం, ప్రతి ఒక్కళ్ళ మీద రేప్ కేసులు. అదేమంటే 11 మందిని తలకాయలు తీసేస్తాను, 12 మందిని తలకాయలు తీసేస్తాను, అది ఇదని లేనిపోయిన ఇది ఇబ్బందులు బాగా పెడుతుంది. న్యాయం అంటే బంగారం, డబ్బు, ఇళ్ల స్థలం అది రాని చేసుకుని నన్ను నానా ఇబ్బందులు పెడుతున్నారు. మరి తోటిగా వాళ్ళమ్మ లాగా నేను పుట్టాను కదా, నాకు కూడా రావాలి కదా.
మేము ఉండే దగ్గర మా కాలనీలో దావులూరు ప్రభావతి అనే ఆవిడ ఉంటుందండి. వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఏంటంటే వాళ్ళకు మా బావగారు వాళ్ళ గోడౌన్ దగ్గర లారీ అద్దాలు పగలగొట్టిందని వెళ్ళి నలుగురితో మాట్లాడి సంతకాలు అవి పెట్టించుకొని మేము కేసు పెట్టామని చెప్పేసి నా మీద కక్ష సాధింపు చర్యగా నా ఇల్లు పడగొట్టిస్తానని, నా ఇంటికి అప్రూవల్ లేవని, లేకపోతే ఇంకో రకంగా అనేక రకాలుగా నన్ను బెదిరించుకుంటూ వస్తుందండి. యూనియన్ బ్యాంక్లో మేనేజర్గా చేస్తూ ఆవిడ ఫ్రాడ్ అయ్యి సస్పెండ్ అయిందండి.
యూనియన్ బ్యాంకులో మేనేజర్ చేస్తుందండి. ఆవిడ పెద్ద 424 ఇది కిలాడ్ లేడీ అండి. ఆవిడ పేరు కిలాడ్ లేడీ. అసలు వీడితనంగా చేస్తుందండి. ఆవిడ ఇక అరాచకం ఎలాగుంటుందంటే ఫోన్ చేస్తే అనీ ట్యాపర్ అండి. ఒక లెక్కలో చెప్పాలంటే అనీ ట్యాపర్ బాయస్ పెట్టుకుని మన్నే బెదిరిస్తుందండి. క్రికెట్ బెట్టింగ్ ఆడద్దండి. బెట్టింగ్లో ఒక సిగరెట్ కానీ ఒక మందు కానీ తాగేటప్పుడు టీవీ పెట్టుకుని ఒక్క బాల్ 6కి 5 లక్షలు 6 లక్షలు పందెం కడద్దండి. ఆ మనిషి అంత 420 అన్ని అలాగూ అందరినీ బ్లాక్మెయిల్ చేసి ఇలా చేసి.
దావులూరి ప్రభావతి అనే అమ్మాయి బ్యాంక్ మేనేజర్ని నేను ఫలానా బ్యాంకులో చేస్తున్నాను, నాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయని నా దగ్గరికి రావటం జరిగింది. నాకు కొన్ని విషయాల్లో మరిబంధం గ్రామంలో సీతారాంపురం గ్రామస్తుడు యోగేశ్వరరావు అన్న అతనితో నాకు ఇబ్బందులు ఉన్నాయి, మన పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మీరు పిలిపించి మాట్లాడండి అని చెప్పని అంది. మరి నీ ఇబ్బందులు ఏంటమ్మా అని అంటే నన్ను సెక్సువల్గా హెరాస్ చేస్తున్నాడు లేకపోతే ఇంకోటి చేస్తున్నాడు అని చెప్పడం జరిగింది. చెప్పడం జరిగితే ఆ అర్మిల నేను యోగేశ్వరరావుని పిలిచి, ఏమయ్యా నువ్వేంటి నీ మీద ఈ రకమైన ఇది వచ్చింది, మరి ఈ అమ్మాయి నా దగ్గరికి వచ్చి ఇట్లా నాకు ఇబ్బందిగా ఉంది, నాకు ఏదోటి రాజీ చేయండి అని చెప్పని అడుగుతుంది అని అనగా అతను వేరే వర్షంలో చెప్పడం బిగించేశాడు. నాకు ఇది నిజమో అబద్ధమో తెలవని పరిస్థితుల్లో నేను ఊళ్ళో ఈ అమ్మాయి ఉండే గ్రామంలో ఉండే పెద్ద మనుషుల్ని, వాళ్ళని మిగతా గ్రామస్తుల్ని, పక్క ఊర్లో వాళ్ళని, ఈమెతో పాటు చేసే ఉద్యోగస్తుల్ని ఎంక్వైరీ చేస్తే ఈ అమ్మాయి బ్యాంకుని చీట్ చేసిందని, బ్యాంక్ వాళ్ళు ఈ అమ్మాయిని సస్పెండ్ చేశారని చెప్పడం జరిగింది. తర్వాత మరిబంధం గ్రామంలో మిగతా గ్రామస్తుల్ని, మా పార్టీ నాయకుల్ని కానీ గ్రామస్తుల్ని కానీ అడిగితే ప్రతి ఒక్కరితో తగాదానే. ఈ అమ్మాయి ప్రతిరోజు అతనితో సన్నిహిత్యంగా ఉంటూ వాళ్ళ ఫోన్లు చేస్తా వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, వాడి మీద అవసరమైతే రేప్ కేసు పెడతానని చెప్పని బెదిరియటం, ఈ రకంగా చేసేదండి గతంలో. ఈ అమ్మాయి ఉన్న ఇంటి దగ్గర 22 దగ్గర దగ్గర 22 నుంచి 25 మంది ఫ్యామిలీసు ఈ అమ్మాయి కాంపౌండ్ దగ్గర చుట్టుపక్కల నైబర్స్గా ఉంటున్నారు. వాళ్ళని ఎంక్వైరీ చేస్తే 25 మందిలో 24 మంది ఈ అమ్మాయి మీద కేసు పెట్టారండి. ప్రతి ఒక్కరితోనూ తగాదానే. నా ఇంటి ముందు నీ బండి ఎందుకు వెళ్తుంది, లేకపోతే నా ఇంటి ముందు నీ కారు ఎందుకు ఆగింది, నా ఇంటి ముందు నీ లారీ ఎందుకు పెట్టారు అని ఒక రకంగా కాదు రకరకాలుగా. తీరా నేను పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి పోలీస్ స్టేషన్లో నూజివీడు రూరల్ పోలీస్ స్టేషన్లో కానీ ఈ అమ్మాయి పనిచేసిన దాంట్లో కానీ ఇది చేస్తే ఈ అమ్మాయి మీద 11 కేసులు, దగ్గర దగ్గర 10 నుంచి 11 కేసులు నమోదైనాయి అని తెలిసింది. రీసెంట్గా నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఈ అమ్మాయి మీద రౌడీ షీట్ కూడా, ఒక లేడీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయటం అనేది నేను మొట్టమొదటిసారి వింటాం. ఈ అమ్మాయి మీద రౌడీ షీట్ ఓపెన్ చేయటం అనేది జరిగింది అని చెప్పని చెప్పారు. చెప్పిన తర్వాత నేను ఇక ఈ విషయం గురించి ఈ అమ్మాయి ఎంత చేటరో, రేపొద్దున మా గవర్నమెంట్ వచ్చింది ఏదైనా మంచి చేయాలి కానీ ఇటువంటి వాళ్ళని ఎమటేసి తిరిగితే మా పార్టీకి మా నాయకుడికి కానీ మాకు కానీ అప్రతిష్ట పాలవుతామని చెప్పని నేను ఆ విషయంలో పట్టించుకుంటాం మానేశాను. కానీ ఓవరాల్గా చూస్తే ఈ అమ్మాయి మెంటాలిటీ కానీ ఈ అమ్మాయి ఫాదర్ కూడా 2019లో కానీ 18లో కానీ ఐపీ డిక్లేర్ చేశాడు. ఐపీ డిక్లేర్ చేసిన దాని మీద ఇక ఈ జనాల్ని ఇప్పుడు ఇవన్నీ చెప్పిన దాన్ని బట్టి ఈ అమ్మాయి నిజంగా చీట్ చేయడానికి అలవాటు పడిందని భావించి నేను ఆ అమ్మాయి విషయం కానీ ఇది కానీ నేను పట్టించుకుంటాం మానేశాను.